Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Z P T C ఎన్నికలలో గెలిపిస్తే పులివెందులకు చంద్రబాబు చేసిన పని ఇది. స్థానిక సంస్థల ఎన్నికలలో కుప్పాన్ని ycp క్లీన్ స్వీప్ చేసినందుకు రిటర్న్ గిఫ్ట్గా pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికలో గెలుపు సాధించిస్తామని టీడీపీ బీజేపీ నాయకులు గొప్పగా చెప్పారు. చెప్పినట్టే జరిగింది. ఎలా గెలిచామన్నది ముఖ్యం కాదు, పులివెందులలో ycp కి డిపాజిట్ కూడా రాకుండా చేశామని చంద్రబాబు దంపతులు, మంత్రులు నారా లోకేష్, సవిత, అలాగే కడప జిల్లా నాయకులు సంబరాలు చేసుకున్నారు. చంద్రబాబుకు pulivendula జడ్పీటీసీ గెలుపును గిఫ్ట్గా ఇచ్చామని టీడీపీ బీజేపీ నాయకులు స్పష్టం చేశారు. ఇంతవరకు అంతా బాగుంది. మరి పులివెందులకు చంద్రబాబు సర్కార్ రిటర్న్ గిఫ్ట్ గా ఏమి ఇచ్చిందో తెలుసుకుందాం. ఇదే పులివెందుల రూరల్ పరిధిలో వైఎస్ జగన్ హయాంలో అద్భుతమైన వైద్య కళాశాల, ఆసుపత్రిని నిర్మించారు. వైద్య కళాశాలలో అడ్మిషన్లకు కేంద్ర ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది. కానీ ప్రభుత్వ మనసులో వేరే ఆలోచనలు ఉండడంతో అనుమతుల్ని కూడా వద్దని లేఖ రాశారు. ఈ నేపథ్యంలో పులివెందులతో పాటు మరో తొమ్మిది మెడికల్ కళాశాలల్ని పీపీపీ విధానంలో నడపాలని చంద్రబాబు కేబినెట్ తీర్మానించింది. మొదటి విడతలో పులివెందుల మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేందుకు నిర్ణయించడం గమనార్హం. ప్రభుత్వ నేతృత్వంలో నడపాల్సిన పులివెందుల మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం అంటే వైద్య విద్యను అలాగే ప్రజా ఆరోగ్యాన్ని మరింత భారం చేయడం తప్ప మరొకటి కానే కాదనే విమర్శ వెల్లువెత్తుతోంది. మరీ ముఖ్యంగా పులివెందులలో గత ఏడాదిలోనే మెడికల్ కళాశాలను ప్రారంభించాల్సి ఉండగా కేవలం వ్యాపారం కోసం జాప్యం చేస్తున్నారనే చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ కడప జిల్లా టీడీపీ బీజేపీ నాయకులు పులివెందుల జడ్పీటీసీని చంద్రబాబుకు గిఫ్ట్గా ఇస్తే ప్రభుత్వం మాత్రం రిటర్న్ గిఫ్ట్గా అక్కడి వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేస్తూ నిర్ణయం తీసుకోవడంపై ప్రజలే ఆలోచించాలి.